హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? వచ్చేసేయండి ఈరోజు చూడండి. ఫస్ట్ అక్కడ చూడండి, తర్వాత మన వీడియో అనేది మాట్లాడదాం వీడియో గురించి. సముద్రపు అంచులో సూర్యుడు వెళ్తూ ఉన్నాడు కదా, చంద్రుడు రావటానికి సూర్యుడు వెళ్ళటానికి మధ్యలో ఉన్నాం అనమాట. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే ఇక్కడ కూర్చొని ఉంటే చూడడానికి ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. చెక్క పడవ చూడు ఎంత బాగుందో, చేపలు పట్టడానికి చెక్క పడవలు, చేపల పడవలు అంటాయి కానీ చెక్కయి కానీ ఎంత బాగా అనిపిస్తుందో నాకు. ఫోటో కూడా తీసుకుంటే బాగుండు కదా, ఒకటి ఫోటో కూడా ఒకటి తీసుకుందాం అన్నాను. వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోయినాడు, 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 సూర్యరావు గారు వెళ్ళిపోతున్నారు అనమాట. కానీ నేను తీసుకుంటా ఉంటా రాళ్ళ ఫోటో సరిగ్గా. సూర్యుడు వెళ్ళిపోయినాడు కానీ చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే సూర్యుడు వెళ్ళిపోయినాడు కాబట్టి పొద్దు గూకిపోయింది, పొద్దు గూకుతుంది, వెళ్తున్నారు కాబట్టి ఇంకా మన వీడియోలోకి వచ్చేసేయండి. మన వీడియో అయితే ఈరోజు ఒకసారి వెలుతురులో ఎలా ఉందో ఒక లుక్ వేసుకొని తర్వాత చెప్తాను నేను ఎక్కడికి వచ్చినాను అనేది. ఒక సింహం లాగా పడుకోనుంది చూడు ఒక పిల్లి, ఎంత దర్జాగా పడుకోందో. మనుషుల కంటే పిల్లులు ఎక్కువ ఇక్కడ కువైట్లో. పిల్లులు కార్లు ఇవే ఎక్కువ మనుషుల కంటే. సాకుడు పిల్లులు ఉన్నట్టున్నాయి కదా ఎక్కువ పెద్దగా, చాలా అంటే చాలా. ఎంత ఉంది చూడడానికి కింద చూడండి, ఇంకా ఎన్ని ఉన్నాయి, రెండు ఉన్నాయి కింద. దాన్ని ఈ సముద్రం ద్వారా చేపలు ఎక్కువ పడేస్తారనమాట, దాని గురించి తినడానికి అయితే వస్తాయి. ఇక్కడ చూడండి, గాలం వేసి చేపలు పడుతున్నాడు ఆయన, గాలం వేసి చేపలు పడుతున్నాడు. మన ఇళ్ళ కాడ ఏట్లో అట్లా పడతాం చూడండి, ఆ మాదిరి అయితే పడుతున్నారు. సాయంత్రం పొద్దు ఎండ తగ్గింది కాబట్టి ఇంత దూరం అయినా రాగలిగినాం. ఎండ ఎక్కువ ఉంటే మాత్రము ఇక్కడికి అస్సలు రాలేము, ఎందుకంటే చాలా ఇదిగా ఉంటుంది అనమాట. ఎండకు ఉడుకు ఉండలేము. ఒక లుక్ వేయండి అసలు ముందు, నేను ఎక్కడున్నాను అనేది తర్వాత చెప్తాను. చూడండి ఎక్కడున్నానో కూడా ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పచ్చు మీరైనా.
హ్యాండ్ బ్యాగ్ చూడండి ఎంత చల్లగా ఉంది, అంత ఎక్కువ ఎండ లేదు. బయటకు రావాలనుకుంటే ఇప్పుడు రావచ్చు. చూసారు కదా, నేనైతే చెరకులో ఉన్న చేపల మార్కెట్ దగ్గరకు అయితే వచ్చినా అనమాట ఇప్పుడు. ఈ చేపల మార్కెట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇంతకు ముందు ఒకసారి ఫాహెల్ దగ్గర చేపల మార్కెట్ అయితే పెట్టున్నాను అనమాట. దానికన్నా కూడా ఇది ఇంకొంచెం పెద్దది. చేపలు కూడా ఎక్కువ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. నేను చాలా మాటలు ఇక్కడికి వచ్చి చేపలు తీసుకొని వెళ్తాను అనమాట. ఈ రోజు కూడా లోపలికి వెళ్తే వీడియో అనేది ఖచ్చితంగా వస్తుంది, చూస్తా ఉండండి. ఇప్పుడైతే అటు సైడ్ వెళ్దాం రండి. అటు సైడ్ బ్రిడ్జి ఉంది, చేపలు ఎక్కువ పడతా ఉంటారు అటు సైడ్ వచ్చి. అక్కడికైతే వెళ్దాం. అయితే ఇక్కడైతే ఫుడ్ అయితే దొరుకుతుంది. స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది కదా, అవే పాప్కార్న్ అట్లాంటివి దొరుకుతాయి. ఐస్ క్రీములు కానీ పాప్కార్న్ కానీ మన బేబీ కార్న్స్ ఉంటారా అలాంటివి అవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ మనకు అప్పుడప్పుడు ఫ్రెష్ జ్యూస్లు అవన్నీ దొరుకుతాయి, కానీ కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి. ఈ సైకిల్ వచ్చేసి ఇవి స్కూటీ లాంటివి, కరెంటు ఛార్జింగ్ ఉంటల్లా, కరెంట్ ఛార్జింగ్ అనే అనుకుంటున్నా, బ్యాటరీలు కానీ ఇవి చూడండి. ఇవి ఇక్కడ బాడిగలకు ఇస్తారు. పిల్లోళ్ళు వస్తారు కదా సముద్రం కాడ, అట్లాంటి పిల్లోళ్ళకు ఇవి బాడిగలకు ఇస్తారనమాట. ఈ సైకిళ్ళు వచ్చేసి ఫోన్ పెట్టుకోవడానికి బ్యాటరీలు కానీ ఇవంతా అదా తీసుకొని వెళ్తా ఉంటారు పిల్లోళ్ళు. మన ఇంటికాడ సైకిల్ ఎలా అయితే బాడిగలకు తీసుకుంటారో అలా. రండి అక్కడ బ్రిడ్జికి అయితే, బ్రిడ్జి మీదకి అని చెప్పినాను కదా, వచ్చేసేయండి వెళ్ళిపో. కొంచెం ఈ నుంచి కొంచెం జూమ్ పెట్టి తీస్తే మీకు తెలుస్తుంది. ఎందుకంటే కువైట్ వాళ్ళు చాలా వరకు వీడియోస్ తీయటానికి అలౌ చేయరు అనమాట, చూపించొద్దండి అలా అంటారనమాట. అందుకని దగ్గరికి వెళ్ళి మనం చూపించగలుగుతామో లేదో తెలీదు అక్కడ. అందుకనే నేనైతే ఇక్కడి నుంచి అయితే కొంచెం జూమ్ పెట్టి తీస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడంతా కువైటీ వాళ్ళే ఉంటారు చాలా వరకు. అంటే కువైటీ వాళ్ళు అంటే కువైటీ వాళ్ళే కాదు, అందరూ మస్రీ వాళ్ళు, వీళ్ళు అజ్నబీ వాళ్ళు ఉంటారు కదా, అట్లా వాళ్ళందరూ ఉంటారు అనమాట. పిల్లోళ్ళు తొడుకొని వచ్చి ఆడిపించుకునేదానికి సాయంత్రం పూట్ల. కానీ మెయిన్ ఆ బ్రిడ్జి మీద ఉండే వాళ్ళందరిలో ఎక్కువ చేపలు పట్టే వాళ్ళే ఉంటారు గాలాలు వేసి. మనమైతే అక్కడికి వెళ్దాము, చూద్దాము. ముందు ఇక్కడ నుంచి అయితే చూసేసేయండి, ఇక్కడికైతే వెళ్దాం. పిల్లి చూడండి, ఆమె దగ్గరికి వెళ్ళిపోతుంది అది. శివుడు ముందు నందిలాగా కూర్చొని నల్ల పిల్లి, ప్యూర్ నలుపు. ఇది ఏమన్నా మిందుకు వచ్చేస్తుందో ఏమో. దీని గుడ్లు చూడు స్వామి, దాన్ని చూస్తా ఉంటే సముద్రపు గువ్వలు అవి ఏంటియో కొంగలు.
ఇక్కడికైతే వెళ్దాం, బ్రిడ్జి మీదకి వెళ్దాము. నా వెనకాల బిల్డింగ్ చూస్తున్నారా, ఎన్ని అంతస్తులు ఉందో. చాలా నైట్ అయితే చాలా బాగుంటాయి, లైట్లన్నీ వేస్తారనమాట. చెక్క బ్రిడ్జి ఇది. ఇంకందరూ చేపలు పట్టే వాళ్ళే ఇక్కడ. రండి చూద్దాం. చెక్క బ్రిడ్జి చూడండి, సందులు. మనం కూడా పట్టుకోవచ్చు గాలం తెచ్చుకొని. సముద్రపు అలలు చూడండి. నాకు ఇంత చిన్న అలలు వచ్చినా కూడా భయం అనమాట. యాడన్నా కళ్ళు తిరుగుతాయి అన్నమాట కొంచెం లోతుగా చూస్తే. మోకాటి లోతు నీళ్ళ కంటే ఎక్కువ ఉండకూడదు, కళ్ళు తిరుగుతాయి. ఇట్లా అటు చూడండి, మొత్తం చేపలు పట్టే వాళ్ళే. ఇప్పుడు దగ్గరగా చూపించాను, ఇప్పుడు దగ్గరగా చూడండి. అప్పుడు దూరం నుంచి చూసినారు కదా, దగ్గరగా చూడండి. చూస్తా వెళ్దాం రండి, నిలబడకుండా చూస్తా వెళ్దాం. వ్యూ కూడా భలే ఉంటది ఫోటోలు తీసుకోవటానికి. ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది. ఎవరైనా పట్టినారా లేదా చేపలు మరి? తాడు వేసినారు గాలానికి. ఇక్కడ నుంచి ఈ గాలము చాప పడిందేమో గాని దీనికి చాప పడిందేమో. అకోసమెచ్చా ఏ చాప పడిందేమో దీనికి, తిరుగుతుంది అది గుర్రని. లాగుదాం చూస్తాం. చేప గాలం వేసినారు, చూద్దాం చేప వస్తుందా రాదా అని.
دقيقة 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 دقيقة، تعال تعال.
చేప అయితే పడింది చూడండి ఒకటి. అదిగోండి గాలానికి, అదిగోండి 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 చేప. ఫోటో ఎత్తు, ఫోటో ఎత్తు. చేప పడింది. సొంతంగా ఇలా పట్టుకొని కూడా వండుకుంటారు, ప్లస్ అమ్ముకోనైనా అమ్ముకుంటారు, మరి పట్టుకుంటారు. అది గిర్రని. అప్పుడు వాళ్ళకి అర్థం అవుతుంది చేప పడింది అని. తొందర తొందరగా వచ్చి తీసుకుంటున్నారు. అలా ఎన్ని పెట్టినారు, ఇంకా ఒకటి ఏందో తిరుగుతా ఉండాలి. ఇవన్నీ ఈ కూర వండుకునేదానికో అమ్ముకునేదానికో తెలియదు కానీ పడతానే ఉంటారు, ఎప్పుడు చూసినా పడతారు. ఇప్పుడు ఇంకా చల్లబడింది కాబట్టి చలికా.
డే టైం కి నైట్ టైం కి చాలా తేడా ఉంటది ఈడ. రాత్రుల్లో చేపలు కూడా ఇంకా ఎక్కువ పడతాయేమో. కిందకి తాళ్ళు కట్టి లైట్లన్నీ వేసేసినారు, బాగా అనిపిస్తుంది ఇప్పుడు. ఏమన్నా పన్నాయనుకో అట్టే ఉంటాయి. ఇక్కడేం మాట్లాడడానికి కూడా నాకు అవటం లేదు, చాలా మంది ఉన్నారు జనాలు. చిన్నగా నోట్లో నోట్లో కొనుక్కుంటున్నాను నేను, వినపడుతుందో లేదో కూడా తెలియదు. అవి వచ్చేసి పెద్ద బ్రిడ్జి, అంటే సముద్రంలో ఉండే బ్రిడ్జి అన్నమాట. అవి ఆ లైట్లంతా వెలిగేది. ఎక్కడి నుంచి చూసినా, యా నుంచి చూసినా ఆ నుంచే కనపడతా ఉంటుంది అది. లైట్లు మొత్తం వేసేసినారు అనమాట. ఇప్పుడు బాగా కనపడుతుంది. ఆ లాస్ట్ కనపడేది వరకు బ్రిడ్జి అన్నమాట. ఊగుతున్నాయి ఇవైతే కడ్డీలు. సముద్రంలో ఎక్కడి నుంచి చూసినా ఆ బ్రిడ్జి ఆడి నుంచే మొదలైందేమో అన్నట్టుగా ఉంటుంది అనమాట బ్రిడ్జి. చాలా ఇక్కడ చూడు, చేప రెండు ముక్కలుగా అయింది. ఇట్లంతా పిల్లులకంతా పొద్దు గూకిపోయింది. పొద్దు గూకిపోయిన తర్వాత ఇప్పుడు సిటీ చూడండి ఎలా ఉందో. కొంచెం అంటే పూర్తి కాదు కానీ కొంచెం ఎలా ఉంది. ఫ్లైట్ వెళ్తుంది కానీ ఇక్కడ ఫ్లైట్ వెళ్తుంది. ఇక్కడికి రండి, ఫ్లైట్ చూద్దాం. ఫ్లైట్ ఇదిగోండి ఇక్కడ వెళ్తుంది. చిన్న ఫ్లైట్, పెద్ద ఫ్లైట్ పైకి పోయింది కాబట్టి చిన్నగా కనపడుతుంది. లైట్ లైట్. కొంచెం సేపు ఇక్కడ ఉందాం, కొంచెం సేపు ఉండి పోదాం. బాగా అనిపిస్తుంది. ఏం పెద్ద టైం ఏం కాలా, 5:30 అవుతుంది, 5:40 అప్పుడే పొద్దుగు పోయి మబ్బు అయిపోతుంది అనమాట ఉండంగా. ఈ లైటింగ్ లో ఫొటోస్ మాత్రం సూపర్ వస్తాయి, బాగా అనిపిస్తుంది ఫొటోస్ తీసుకుంటే. చిన్న పిల్లకాయలు, పెద్ద పిల్లకాయలు.